మన akkineniలో young hero Akhil Vikram K Kumar combination లో ఒక సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయి చాలా కాలం అవుతున్నా అఖిల్ సరసన నటించే నాయిక పేరు మాత్రం ఇప్పటి వరకు బయట వినిపించలేదు. ఈ నేపథ్యంలో తాజాగా ఒక యంగ్ హీరోయిన్ పేరు వెలుగులోకి వచ్చింది. అది ఓ స్టార్ డైరెక్టర్ కుమార్తె అని సోషల్ మీడియాలో జోరుగా వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు, ఆయన కుమార్తె ఎవరు? Check the details. Priyadarshan ఎంతటి స్టార్ డైరెక్టరో తెలిసిందే. ఇప్పుడు ఆయన కుమార్తె అఖిల్ సరసన నాయికగా ఎంపికైందని సమాచారం వినిపిస్తోంది. తండ్రి ప్రోత్సాహంతోనే ఇటీవల గ్లామర్ ఫీల్డ్కు వచ్చింది. విక్రమ్ కథానాయకుడిగా నటించిన ఇంకొకడు సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసింది కూడా. ప్రస్తుతం అదే వృత్తిలో కొనసాగుతోంది కూడా. అయితే ఇప్పుడు హీరోయిన్ గా టర్న్ తీసుకుంటున్నట్లు సమాచారం. మరి మన akkineni ఫ్యామిలీలో యంగ్ హీరో అఖిల్ సరసన ఈ అమ్మడు ఎలా ఉండబోతుందో చూడాలి మరి. ఎంతైనా అఖిల్ పక్కన చేయాలంటే చాలా హాట్ గా స్వీట్ గా ఉండాలి. మరి ఈ అమ్మాయిలో ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయో లేకపోయినా డైరెక్టర్ కూతురు కదా, ఆ మాత్రం లుక్ ఆ మాత్రం యాక్టింగ్ వచ్చేస్తుందేమో చూడాలిక.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.